అలసందలు తీసుకొని వీటిలో మట్టి పెళ్ళలు రాళ్ళు లేకుండా ఏరేసుకోవాలి. ఈ అలసందల్ని కుక్కర్ గిన్నెలో వేసి రెండుసార్లు బాగా కడిగి రెండు గ్లాసుల నీళ్లు పోసి ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వీటిని వడే కట్టే పాత్రలో వేసి నీళ్ళన్నీ వడే కట్టేద్దాం. అలసందలు బాగా మెత్తగా ఉడికుంటాయి. ఇప్పుడు స్టవ్ పైన బాణలు పెట్టి సగం స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగబేడలు వేసి తిరగమాత వేసుకుందాం. ఇందులో మనం ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసి సగం స్పూను ఉప్పు వేద్దాం. వీటిని సన్నటి సెగ పైన దోరగా వేయించుకుంటూ ఇందులోనే కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేద్దాం. ఆనియన్స్ లైట్గా వేగిన తర్వాత ఇందులో అలసందలు వేసేసి బాగా కలియపెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేస్తే మనకు అలసందల గుగ్గిళ్ళు రెడీ అవుతాయి. ఈ గుగ్గిళ్ళు మనకి హెల్త్కి చాలా మంచిది. నైట్ టైం అన్నానికన్నా చపాతీ కన్నా కూడా ఈ గుగ్గిళ్ళు కనుక ఆహారంగా తీసుకున్నామంటే మనకు హెల్త్కి చాలా మంచిది, టేస్టీగా కూడా ఉంటాయి.